ప్రభుత్వ ఆలోచనలు, ప్రాధాన్యతలకు అనుగుణంగా కలెక్టర్లు పనిచేయాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇందిరమ్మ ఇండ్లు, భూభారతి చట్టం అమలుపై కలెక్టర్లు శ్రద్ధ వహించాలని సూచించారు. C S శాంతికుమారితో కలిసి భూభారతి, ఇందిరమ్మ ఇళ్లు, L R S తదితర అంశాలపై కలెక్టర్లతో మంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. మే మొదటి వారంలో హైదరాబాద్ మినహా మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఒక్కో మండలాన్ని తీసుకుని భూభారతి చట్టాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేస్తామని తెలిపారు. భూభారతి అమలు చేసిన నాలుగు మండలాల్లోని తహసీల్దార్ నేతృత్వంలోని బృందం ఈ ఇరవై ఎనిమిది మండలాల్లోని తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, మరో ఇద్దరు అధికారులకు చట్టంపై వర్క్షాప్ నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను మే మొదటి వారంలోగా పూర్తి చేసి నిర్మాణాలను వేగవంతం చేయాలని కలెక్టర్లను ఆదేశించారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున లబ్ధిదారులను ఎంపిక చేయాలని, రెండు వందల దరఖాస్తులకు ఒక గెజిటెడ్ అధికారిని నియమించాలని సూచించారు. నిర్మాణ దశలను బట్టి ప్రతి సోమవారం లబ్ధిదారుల ఖాతాలో నేరుగా డబ్బు జమ చేయాలని సూచించారు. ఇరవై ఐదు శాతం రాయితీతో ఇచ్చిన L R S గడువు ఈ నెల ముప్పైవ తేదీన ముగుస్తుందని, మరోసారి గడువు పెంచే ఆలోచన ప్రభుత్వానికి లేదని మంత్రి స్పష్టం చేశారు.